Hi, hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవితా నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారైతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసి లాస్ట్లో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల నాకు ఇంకా చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి ప్లీజ్ అండి, నా వీడియోస్కి అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఏమండి, హాయ్ చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి పచ్చని పైరు పంటల్లో చూపిస్తుంది అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, నేనైతే ఊరు వచ్చాను. సంక్రాంతి హాలిడేస్ కదండి, ఊరికైతే వచ్చాను. ఇప్పుడు మా చిన్నాన్న అయితే వేసిన టమోటా పంట, టమోటా గుమ్మడి అయితే వేసాడు. దానిలోనైతే చూద్దామని వచ్చేసాను. టమోటాలు చూడండి, అస్సలు ఎంత లావు ఉన్నాయి ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇంకా మాగలేదు దోరకాయలు, చాలా బాగున్నాయి టమోటాలు అయితే. కానీ ఏం చేస్తావు ఫ్రెండ్స్, రేట్ అయితే లేదు, కానీ తప్పదు, ఇంకేం చేస్తావు. ఇంకా దీనిలో గురించి అయితే మనం ఏం అనుకోకూడదు. ఇంకా రైతుల పరిస్థితి ప్రతి ఒక్కరిది ఇదే. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మొత్తం ఒక ఎకరా అంతా టమోటా పెట్టాడనమాట. అది మొత్తం టమోటా. ఇటు సైడ్ అయితే అంతా గుమ్మడి, బూడిద గుమ్మడి కాదండి, ఇది తినే గుమ్మడి, సాంబార్లలో వాడతారు కదా, ఆ గుమ్మడి అనమాట. చూసారా, ఇది ఇంకా కాయ పిందె, ఇంకా లావు ఊరినేటివి ఇంకా చాలా అక్కడైతే వేశారు, చూపిస్తాను చూడండి. ఇదంతా తెంపుతున్నారనమాట. మా చిన్నాన్న వాళ్ళు అయితే అక్కడ కూర్చొని తింటున్నారు. ఇప్పుడు ఇంకా భోజనం టైం అయింది కదా, భోంచేస్తున్నారు అనమాట అక్కడ కూలోళ్ళు అంతా కూర్చొని. మేమైతే ఇంకా చూపిస్తూనే ఉంటాం, చూస్తూ ఉండండి. నేను మా ఆయన అయితే వచ్చామండి తోట దగ్గరికి చూద్దామనేసి.
టమోటాలు.
సో ఫ్రెండ్స్,
పెట్టినా, ఆన్ చేసినావా?
ఇవైతే గుమ్మడి ఇదంతా పీకారండి, టమోటాలు కూడా పీకారు. గుమ్మడి అక్కడ కనిపిస్తుందే చూడండి, రాసి పోసినారడ. సో ఫ్రెండ్స్, ఇదో గుమ్మడికాయలు అయితే చూడండి, గుమ్మడి అయితే పీకి వేశారు. ఒక్కొక్కటి ఎత్తలేమండి. ఇది చూసారా ఎంత లావు ఉన్నాయో. ఇంకా ఇది చిన్న సైజు, ఇంకా చూడండి. అట్లే పట్టుకో.
అక్కడ ఉన్నాడు. ఆ అప్ప నంబర్ ఇస్తాను నేను.
ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ గుమ్మడి అయితే పీకుతున్నారు అనమాట. ఇక్కడ ఒక రాశి పోసినారు, అక్కడ ఒక రాశి, అక్కడ కనిపిస్తుందా? అక్కడ ఒక రాశి అయితే పోసారనమాట. సో ఇది చూడండి ఫ్రెండ్స్, గుమ్మడి అయితే మొత్తం ఆల్మోస్ట్ అంతా అయిపోయినట్టుంది కదా, అంతా పీకడం అయిపోయినట్టుంది. గుమ్మడి అయితే అంతా అయిపోయిందండి, అన్ని పీకినారు ఆల్రెడీ. రెండు బండ్లు అయితే పోయినాయి.
కానీ మామ, తినండి, తినండి. ఉంది, తినేసి వచ్చినా.
కాదు, ఇంటికాడ తినేసి వచ్చినాము. మా చిన్న
కానీ, కానీ.
టమోటా అయితే పీకాల, టమోటా అయితే ఆడ రాసి పోసారు. సో ఇది ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. సో ఫ్రెండ్స్, ఇదిగోండి.
ఆ పుల్లన్న పిల్లని బాగా యూట్యూబ్ పెట్టుమా.
పెడతా. చూడండి టమోటాలు చూడండి, అసలు ఎంత రెడ్గా, ఎంత ఇంతలా యాపిల్స్ లాగా ఉన్నాయి చూడండి అస్సలకి. అదిగోండి మా చిన్నాన్న అయితే అక్కడ ఉన్నారు. చిన్నాన్న హాయ్ చెప్పు.
హాయ్. టమోటాలు పండించినాం, రేట్ లేదు చూడండి.
చెప్పు.
ఏం చేయాలా?
నేనేమన్నా చెప్పాలనుకుంటే.
టమోటాలు పీకినాము, రేటు లేదు. ఎట్లా చేయాలని అర్థం కాలేదు. పెట్టుబడి కూడా వెళ్ళలేదు అండి, ఎట్లా చేయాలో అర్థం కాలేదు.
ఇట్లుంటది రైతుల పరిస్థితి.
రైతుల పరిస్థితి చాలా కఠోరంగా ఉందండి.
కాబట్టి రైతులతో నుంచే కొంచెం రైతులను దయించి కొనండి రైతుల దగ్గర అని.
ఏంది, రైతులకి రేటు గిట్టుబాటు ధర రేటు వస్తే చాలండి. టమోటా పెట్టుకొని 60,000 పెట్టుబడి అయిపోయింది, ఈ 10,000 కూడా వచ్చేకి లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇది రైతు పరిస్థితి అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉందండి. టమోటాలు చూసావా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, కానీ ఏం చేస్తావు, రేట్ లేదంటావా? కనీసం పెట్టిన పెట్టుబడి కూడా లేదు.
గుమ్మడి పెట్టినాను, గుమ్మడిలోనే లాస్ట్. గుమ్మడి అడిగే వాళ్ళే లేరు మహానుభావులు.
మా చిన్నాయన అయితే చాలా బాధపడుతున్నాడు.
ఆ కాయలు చూడు, చూపి అమ్మయ్య. ఓనరమ్మ చూడు, ఓనరమ్మ అని చెప్పి.
చేసిద్దాం కాయ. ఎట్టుందో చూడు.
చూడు, మా కౌలు రైతులమ్మ, ఓనరమ్మ.
ఇట్లాంటి పండించుకొని ఎట్ట లెక్క లెక్క ఇచ్చారు వాళ్ళు గుత్తలు కానీ ఆయన కానీ.
ఎట్లు ఇయ్యాలో చూడండి.
కూలీలకు చాలదు, వాళ్ళకు చాలదు.
చాలే మరి. సో ఇది ఫ్రెండ్స్, రైతు పరిస్థితి అయితే ఇలా ఉంది. కాబట్టి రైతుల దగ్గర అయితే ఏది బేరాలు ఆడకుండా అయితే కంపల్సరీ కొనండి. రైతులు అయితే చాలా అయితే బాధపడుతున్నారు.
బాధలు అన్ని మందులు, ఎన్ని మందులు.
కానీ ఇట్లా ఎంత ఉన్నా కూడా వాళ్ళకైతే గుత్తలు అయితే ఇవి కౌలుకు చేసింటారు కాబట్టి గుత్త డబ్బులు అయితే కంపల్సరీ ఇవ్వాలి కదండి. ఇంక ఇలా అప్పులు చేసి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ రైతు పరిస్థితి అయితే. చూడండి, రాసి ఈ వారి నుంచి ఆ లాస్ట్కి ఉంది చూడండి. టమోటాలు అన్నీ అయిపోయినాయి చిన్న పీకేది.
నిన్న మనం
నిన్న పీకినాము 20.